ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభువునందు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ ప్రభు పేరట ప్రేమతో వందనములు తెలియజేస్తూ ఉన్నాను. యోహాను రాసిన సువార్త 5వ అధ్యాయం 24వ వచనంలో యేసు ప్రభుల వారు ఇలా మాట్లాడుతూ ఉన్నారు. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు. నా మాట వినండి, నా మాటకు లోబడండి, నన్ను పంపిన తండ్రి యందు, తండ్రి మీద విశ్వాసముంచండి. అలా మీరు నా మాటకు లోబడి విధేయులై నేను చెప్పినట్టుగా నన్ను పంపిన తండ్రి యందు మీరు విశ్వాసం కలిగిన వారై ఉండగలిగితే మీరు నిత్య జీవము గల వారుగా ఉంటారు. అటువంటి వారు తీర్పులోనికి రాకుండా మరణములో నుండి జీవములోనికి నేరుగా దాటిపోవచ్చు అని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. ఎవరు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి నేరుగా వెళ్ళిపోతారు లేక దాటిపోతారంటే తండ్రి యందు విశ్వసించినటువంటి వారు. తండ్రి యందు ఎవరమైతే విశ్వాసం కలిగి ఉంటామో అటువంటి వారు ఈ ఆధిక్యతను సంపాదించుకోగలుగుతారు, ఆయన మాటను విన్నటువంటి వారు. కానీ కొన్ని కొన్ని కొన్నిసార్లు మనము వినేటటువంటి విషయములో కొంత అజాగ్రత్త చూపిస్తూ ఉంటాం. అందుకే మార్కు 4:24 అంటాడు, మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి అంటాడు కదా. అజాగ్రత్తతో వింటే నష్టపోతాం. జాగ్రత్తతో ఏకాగ్రతతో ఆయన మాట వింటే, ఆయన చెప్పినటువంటి మాటలోని భావమును అర్థం చేసుకోగలిగితే నేరుగా మనము జీవంలోనికి దాటిపోతాం. లూకా 8:18 అంటాడు, మీరు ఎలా వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోండి. మీరేం వింటున్నారో, మీరు ఎలా వింటున్నారో జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే లోకంలో సాతానుడున్నాడు. వాడు అనేకులను ప్రేరేపించి లేనిపోని గలిబిలి సృష్టిస్తూ ఉంటాడు మన జీవితంలో.
లేనిపోని అపోహలు మన హృదయంలో ప్రేరేపిస్తూ ఉంటాడు. కాబట్టి నీవు నేను జాగ్రత్తగా వింటూ ఉంటూ ఏమి వింటున్నామో, ఎలా ఉంటున్నామో, ఎలా వింటున్నామో వాటిని మనము చక్కగా జాగ్రత్తగా పరిశీలించుకోగలిగితే మనము జీవములోనికి దాటగలుగుతాం. అలా కాని పక్షమున నిర్లక్ష్యం చేస్తే ఆ మార్కు 4:24లో రెండవ లైన్లో ఏమంటాడంటే, మీరెట్టి కొలతతో కొలుతురో అదే కొలతతోనే మీరు కొలవబడతారు. ఈ మాటకు నేను ఇంకొక మాట జత చేస్తాను. ఓబద్యా 1:15 అంటాడు, నీవు చేసినదే నీ నెత్తి మీదకి వచ్చును. దేవుని మాటలను నిర్లక్ష్యం చేసిన, అజాగ్రత్తతో విన్నా, తాత్కాలికంగా విన్నా, ఎవరు ఏం చెప్పినా దాన్ని ఆలోచించకుండా గ్రుడ్డిగా నమ్మినా నష్టపోయేది మనమే. ఆయన మాటను నిర్లక్ష్యం చేసినప్పుడు మన మాట కూడా ఆయన వినడు, మన ప్రార్థన కూడా జవాబు రాదు, నష్టం మనకే. కాబట్టి ఆయన మాటను వింటూ ఆయన చెప్పినట్టు చెయ్యటమే మనము జీవములోనికి దాటేదానికి మనకు అవకాశం ఉంది. అందుకే మార్కు 4:9 ఏమంటాడంటే, వినుటకు చెవులు గలవాడు వినుగాక కదా. మనకందరికీ చెవులుంటే మనమందరము కూడాను దేవుని మాట వినేటటువంటి వారిమై ఉండాలి. రోమా 10:17 ప్రకారం వినుట వలన విశ్వాసం కలుగుతుంది. ఆ విశ్వాసము ఎవరి మీద ఉంచమంటున్నాడు? నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచండి అంటూ ఉన్నాడు. నా మీద కాదు, నా మాట విను, నన్ను పంపిన తండ్రి యందు విశ్వాసం ఉంచు, అప్పుడు నీవు తీర్పులోనికి రావు, నేరుగా నీవు జీవములోనికి దాటుతావు లేక ప్రవేశిస్తావు. కాబట్టి దేవుని మాటకు లోబడదాం కదా. శ్రేష్టమైనటువంటివి, విలువైనటువంటివి దేవునికి ఇవ్వాలన్న ఆతురత కంటే దేవుడి మాట వినటం శ్రేష్టం. సౌలు విషయంలో అదే అంటాడు, క్రొవ్విన వాటన్నింటినీ నేను నీ కొరకు ఉంచానంటే అవన్నీ ఉంచుట కంటే నా మాట వినుట శ్రేష్టం అంటాడు. కాబట్టి దేవుని మాట వినుట నీకు నాకు క్షేమం, ఆశీర్వాదం. దేవుని మాట కాకుండా ఎవరి మాట విన్నా మనకది క్షేమం కాదు. కాబట్టి ఏం వింటున్నామో, ఎలా వింటున్నామో, వింటున్నటువంటిది వాస్తవమో కాదో, సత్యమో కాదో గ్రహించుకొని అది అందులో ఉండేటటువంటి భావాన్ని గుర్తించి మన జీవితాన్ని జాగ్రత్తగా ప్రభు మాట వింటూ ఆయనను పంపిన తండ్రి యందు విశ్వాసం కలిగి జీవించగలిగిన నాడు మనము జీవములోనికి దాటి జీవములో ఉండగలుగుతాం. అలా ఉండునట్లు ప్రభు తన కృప మన యందు ఉంచునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.